హాయ్, ప్రస్తుతం ఉన్న జనరేషన్ ఎక్కువగా చాట్ జీపీటీని వాడుతున్నారు. ఈ చాట్ జీపీటీలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా ఈజీగా పొందవచ్చు. ఈ ఆలోచనతో స్టూడెంట్స్ ఎక్కువగా దీనిపై ఆధారపడుతున్నారు. మరి ఇలా చాట్ జీపీటీని వాడడం వల్ల ఆలోచన సామర్థ్యాలకు హాని కలుగుతుందా అంటే అవునని అంటున్నారు రీసెర్చర్స్. ఎంఐటి యొక్క మీడియా ల్యాబ్ రీసెర్చర్స్ నుండి వచ్చిన ఒక కొత్త అధ్యయనం కొన్ని ఆందోళనకరమైన ఫలితాలను అందించింది. దీన్ని ఎక్కువగా వాడడం వల్ల మెమరీ లాస్, థింకింగ్ స్కిల్స్ పై ప్రతికూల ప్రభావం పడవచ్చని చెబుతుంది. ముఖ్యంగా మెమరీ పవర్ తగ్గే ఛాన్స్ ఉందని మసాచుసెట్స్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన పరిశోధకుల అధ్యయనంలో వెల్లడైంది. ఈ అధ్యయనం ప్రకారం బోస్టన్ ప్రాంతం నుంచి పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న యాభై నాలుగు మందిని మూడు గ్రూపులుగా విభజించి వరుసగా ఓపెన్ ఏఐ యొక్క ChatGPT, గూగుల్ యొక్క సెర్చ్ ఇంజిన్ ఉపయోగించి కొన్ని ఎస్సేస్ రాయమని, అలాగే ఏమీ లేకుండా అనేక శాట్ ఎస్సేస్ రాయమని కోరింది. ముప్పై రెండు ప్రాంతాలలో రైటర్స్ మెమొరీని రికార్డ్ చేయడానికి పరిశోధకులు ఈఈజీని ఉపయోగించారు. మూడు గ్రూప్లలో ChatGPT users చాలా తక్కువ బ్రెయిన్ యాక్టివిటీతో ఉన్నారని, పల్స్, భాష మరియు బిహేవియరల్ లెవెల్స్ లో పూర్ గా పర్ఫామ్ చేశారని కనుగొన్నారు. కొన్ని నెలల తర్వాత ఈ చాట్ జీపీటీని ఉపయోగించి కాపీ పేస్ట్ కొడుతున్నారని వెల్లడించారు. కాబట్టి ChatGPT అయినా ఏదైనా ఒక లెవెల్ వరకే మనకి మన బ్రెయిన్ కి సేఫ్ అని చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా చాట్ జీపీటీని ఎంత తక్కువగా వాడితే అంత మంచిది.